అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం రెడ్డిపల్లి కట్టమీద ఆదివారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మామిడికాయల లోడ్తో తిరుపతి వైపు వెళ్తున్న లారీ బోల్తా పడింది. లారీలో మొత్తం ఇరవై ఒక్క మంది ఉండగా వారి మీద లారీ బోల్తా పడింది. సంఘటనా స్థలానికి పుల్లంపేట పోలీసులు చేరుకున్నారు. క్రేన్ సహాయంతో మామిడికాయలను తొలగించి మృతదేహాలను వెలికితీశారు. ఈ దుర్ఘటనలో ఇరవై ఒక్క మందిలో తొమ్మిది మంది మరణించగా పన్నెండు మంది గాయపడ్డారు. ఇందులో ఇద్దరు చిన్నారులు ఉన్నారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన వారిని నూట ఎనిమిదిలో రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వారి కుటుంబాలను అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని మృతదేహాలను సందర్శించి అనంతరం గాయపడి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు.
కావడం జరిగింది. వర్షంలో ఏంటంటే ఏ వెహికల్ అయినా కానీ కూడా వర్షంలో కిందికి దిగినప్పుడు కొద్దిగా బురద ఉంటుంది, మనం కూడా చూస్తూ ఉంటాం. ఆ బురద వలన ఏమైందంటే టర్నింగ్ తీసి అక్కడ పోయేటప్పటికి ఆ స్కిడ్ కావడంతో జరిగింది అనేది ప్రాథమిక సమాచారం జరిగింది. ఖచ్చితంగా మీరు ఏదైతే ఆర్అండ్బి శాఖ తరఫున అది ప్రమాద సూచికలు ప్రమాదానికి సంబంధించినవి ఉంటే గిన ఇమ్మీడియట్గా దాన్ని కరెక్ట్ చేయడం తీసుకుంటాము, చర్యలు తీసుకుంటాము. దానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి మళ్ళీ భవిష్యత్తులో మీరు చెప్పినటువంటి ఆ ప్రాంతంలో ఇది జరగకుండా కూడా తమరు విలేకరు గారు అడిగినట్టు కూడా ఖచ్చితంగా కూడా దాని మీద కూడా చర్యలు తీసుకొని మరీ భవిష్యత్తులో కాకుండా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తాము. కోసమే ఇదంతా కూడా తెలిసింది. ఇప్పుడు ఆల్రెడీ సీఎం గారికి నివేదికలు పంపించాము. వారు కూడా మళ్ళీ మధ్యాహ్నంలో ఈరోజు తెలుసుకొని మళ్ళీ అన్ని నివేదికలు చూసిన తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు. ఓకే.